హలో అందరికీ, welcome to my channel Natural Recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే subscribe చేసుకోలేదో subscribe చేసుకోండి. వీడియో నచ్చితే like చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎప్పుడు చేసుకునే స్టైల్లో కాకుండా ఒకసారి ఈ స్టైల్లో sorakaya curry చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు: పొట్టు తీసేసి చిన్నగా కట్ చేసుకున్న sorakaya ముక్కలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, కట్ చేసుకొని తీసుకోకూడదు. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొద్దిగంత కరివేపాకు, ఒక ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటితో మనం సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని నానబెట్టేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. చింతపండు వేయడం వల్ల పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక రోటిలోకైనా లేదైనా దంచే దానిలోకైనా ఇందాక పచ్చిమిర్చి తీసుకున్నాం కదా నాలుగైదు, ఆ పచ్చిమిర్చి మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఇది మాత్రం మెయిన్ స్టెప్ అండి. దీంతో ఫ్లేవర్ కర్రీకి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసేసుకొని ఈ పచ్చిమిర్చి ముక్కలన్నిటినీ కచ్చాపచ్చగా బాగా దంచుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలకు ఉప్పు అనేది బాగా పట్టేటట్టు కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. చూడండి, ఇలా దంచేసుకోవాలి పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా. చూసారా, ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా దంచేసుకోవాలి. దంచేసుకొని దీన్నంతా ఒక చిన్న బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేయాలి. గిన్నె పెట్టేసి ఇందులోకి కావలసినంత నూనె వేసుకోవాలి. నేనైతే మూడు పావుల నూనె పోసుకుంటున్నాను.
ఇందులోకి ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడేలాగా వేయించుకోవాలి. చిటపటలాడిన తర్వాత ఇందులోకి జీలకర్ర కూడా వేసేసుకొని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇవి వేగితేనే మంచి ఫ్లేవర్ అనేది బయటికి వస్తుంది. స్మెల్ కూడా అదిరిపోతుందండి అవి వేగేటప్పుడు. ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొద్దిగంత శనగపప్పు వేసుకుందాము. శనగపప్పు వేయడం వల్ల మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. శనగపప్పుని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి, అంటే కొద్దిగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. పప్పు బాగా వేగిన తర్వాత ఇందాక మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఇందులోకి యాడ్ చేయాలి. ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ వేసాక ఒక స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి పేస్ట్ని కూడా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు వేసేసి దోరగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత వరకు పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. పసుపు పసుపు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కలు వేసేసి ఒకసారి కలబెట్టేసుకోవాలి. కలబెట్టేసుకున్నాక దీని మీద ఒక ప్లేట్ ఒక మూత పెట్టేసి ఇందులోకి ఎసరికి కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ మొత్తం కూడా ఎసరుతోటే ఉడకాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి కొద్దిగంత sorakaya ముక్కలు ఉడికిన తర్వాత ఇందులోకి మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది ఈ నీళ్ళ మట్టుకే జ్యూస్ చేసేసి ఇందులోకి వేసుకోవాలి. మనం ఇందులోకి సరిపడానే వాటర్ పోసుకోవాలండి, లేదంటే పుల్లగా బాగా పుల్లగా అయిపోతుంది. చూసారా, ఓన్లీ ఒక హాఫ్ చిన్న గిలాసడు నీళ్ళు మాత్రమే వేసేసుకొని ఇందులోకి చింతపండు జ్యూస్ అంతా పోసేసుకోవాలి. బాగా పిసికేసి ఇందులోకి చింతపండు జ్యూస్ అనేది వేసేసుకోవాలి.
చింతపండు జ్యూస్ వేయడం వల్ల ముక్క కూడా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చింతపండు రసం పోసేసాక ఒకసారి కలిపెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా చాలా తొందరగా రెడీ అయిపోతుంది. చూసారా, sorakaya ముక్కలు అనేది బాగా ఉడికాయి కొద్దిగా. ఇప్పుడు ఇది బాగా కలిపెట్టేసుకొని ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం కొద్దిగంతనే ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి దంచేటప్పుడు వేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగంతనే వేసుకోవాలి, రుచి చూసి వేసుకోండి అది కూడా. ఇందులోకి అలాగే కొద్దిగంత కారము, ఇందులోకి ఎక్కువ కారం వేస్తే టేస్ట్ అనేది పాడైపోతుందండి. స్టార్టింగ్లోనే చెప్పాను కదా అండి, పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఈ కర్రీకి టేస్ట్ని ఇస్తుంది. అలాగే మనం కొద్దిగానే వేసుకోవాలి కారం కూడా, మనం స్కిప్ చేసినా కానీ పర్వాలేదు, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా కొద్దిగానే కారం వేసేసి బాగా కలిపెట్టేసుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాల పాటు మనం దీన్ని ఎసరు మీద ఉడికించుకుందాము. రుచికి సరిపడా ఉప్పు కారం సరిపోయిందో చూసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవడమే. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ కర్రీ చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటూ ఉంటారు. ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ తాకుతూ అలాగే చిన్న చిన్న పప్పు గింజలు మన పంటి కిందికి వస్తూ చాలా బాగుంటుంది. ఇందులోకి కొద్దిగంత ధనియాల పొడి వేసేసుకొని అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే అయిపోతుందండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అన్నం వేసుకొని తినే వాళ్ళైతే రెండుసార్లు వేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ కర్రీ అన్నంలోకే కాదండి, చపాతీలోకైనా రాగి ముద్దలోకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది పాతకాలపు రెసిపీ అండి, ఇలానే చేసుకునేవాళ్ళు, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే like చేయండి, అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe చేయండి. డైలీ అప్డేట్స్ రావాలి అంటే గంట సింబల్ కొట్టి ఆల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.